Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని Chillapalli హ్యాండ్లూమ్స్ నుంచి ఒక స్పెషల్ వీడియో చేశానండి. మీకు ఎక్కడ దొరకవండి, స్పెషల్గా ఈ షాప్లో మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. నీడిల్స్తో చేసిన original shibori print sarees, hazrat print sarees అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. మీకు Chillapalli హ్యాండ్లూమ్స్ వచ్చేసి బైపాస్ రోడ్లో ఉంటుందండి, సర్వీస్ రోడ్లో. అడ్రస్ చాలా ఈజీ అండి. ఎవరైనా షాప్కి విజిట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
Chillapalli హ్యాండ్లూమ్స్ mangalagiriలో ప్యూర్ పట్టు బై పట్టు శారీకి ఒరిజినల్ నిడిల్స్ షిబోరి పిన్స్ గుచ్చుతారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉండేది. సిక్స్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి seven thousand five hundred rupees వరకు ఉండే చీరలు, ఆరు వేల రూపాయల దగ్గర నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు. ఇది చూడండి, స్పెషల్ ఏంటంటే ఈ చీర పిన్స్ గుచ్చుతారు వైట్ పట్టు చీరకి. ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు ప్రింట్ పడదు. డైయింగ్ చేసింది ఇది, ఈ కలర్ డైయింగ్ చేసిన రంగు. ఈ వైట్ పట్టు చీర పంపిస్తారు, తెల్ల పట్టు చీరకి పిన్స్ గుచ్చుతారు. ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు డైయింగ్ పడలేదు. ఇలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది వైట్ పట్టు చీరకి డైయింగ్ చేశారు కలరు. ఈ చీర ధర ఎక్కువ ఉంటుంది, eight thousand rupees. Pure original పట్టు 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 శారీ స్పెషల్గా ఉంటాయి శారీస్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్గా ఉండే colour combinations, beautiful designer sarees, చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మెత్తగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ mangalagiriలో వైట్ పట్టు చీరకి ఇలాగ డైయింగ్ చేశారు. అక్కడక్కడ పొరలు పొరలుగా పొడలు పొడలుగా వచ్చింది చూసారా. ప్యూర్ ఒరిజినల్ ఇది. కలర్స్ డైయింగ్ చేస్తారు న్యాచురల్ కలర్స్తో. వేజెస్ శారీస్ అంటారు ఇవి. కరక్కాయ, వేపాకు బెరడు, దానిమ్మ గింజలు, ద్రాక్ష పండ్లు, బీట్రూటు వాటి రంగులతో ఇవి కలర్స్ చేస్తారు. వాటితోనే వేజెస్ శారీస్ అంటారు. ఇలా స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, ఇన్ని కలర్స్ ఇన్ని వెరైటీస్ ఉంటాయో చూడండి. స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అన్నీ. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేసిన రంగులు వచ్చినాయి. ఇప్పుడు కొత్త కొత్తగా చేశారు రంగులు, ఎంత బ్యూటిఫుల్గా చేశారో. ఇది పీచ్ కలర్లో లైట్ కలరు, పాండ్స్ కలర్ అంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చీరలు మడతల మీద చూస్తే తెలియదండి హ్యాండ్లూమ్ శారీస్. ఎంత వర్క్ చేసిన చీరలైనా ఏమైనా కానీ చీర ధరిస్తేనే అమ్మకు అందం తెలుస్తుంది, ఆ చీరలో ఉన్న గొప్పతనం తెలుస్తుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండేవి, లైట్ వెయిట్తో ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా పట్టు, తెల్ల పట్టు చీర పంపిస్తారు. పట్టు బై పట్టు చీర ఇది చాలా మెత్తగా ఉంటుంది, సౌకర్యంగా అనిపిస్తుంది మీకు, హాయిగా ఉంటుంది చీర ఒంటి మీద ఉన్నా సరే. ఇవేంటంటే అన్నీ కూడాను పిన్స్ గుచ్చించేసిన చీరలు, డైయింగ్ చేసిన చీరలు, నిడిల్స్ షిబోరి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్గా ఉండే కలర్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర. పీచ్ కలర్, కోక్ కలర్, స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో చీర మన సొంతంగా తయారు చేసుకున్నది, ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేయించిన mangalagiri handlooms ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ అన్నీ డీసెంట్గా, డిసెంట్ కాదు డీసెంట్గా, వేజెస్ కలర్స్ అన్నీ బ్రైట్ షేడ్సే, లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ అంటారు కదా ఆ టైప్ వస్తుంది. డార్క్గా ఉండే maroon, navy blue, black, dark మామూలుగా గ్రీను అట్లాంటి చీరలు రావు. ఇవన్నీ స్పెషల్గా ఉంటాయి. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయో రంగులు, అద్భుతంగా వస్తుంది. సప్తవర్ణాల రంగులు అన్నట్లుగానే అంత మంచిగా కలర్స్ చేశారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. అది ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన పట్టు బై పట్టు నీడిల్స్ షిబోరి తెల్ల పట్టు చీర పంపిస్తారు. మీరు చూస్తున్న ఆ రంగు డైయింగ్ చేసింది, కలర్స్ డైయింగ్ చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్గా ఉండే మోడల్స్. ఇప్పుడు ఇది అజ్రక్ ప్రింట్ లేటెస్ట్ కంచి బార్డర్స్లో వచ్చింది, ప్లెయిన్ వితౌట్ బార్డర్ వచ్చింది. Four thousand five hundred rupees without zari Ajrakh prints చేయించాం. ఇది జరీ బార్డర్తో వచ్చింది, seven thousand five hundred rupees. ఇది కూడా అంతే, వైట్ పట్టు చీర పంపిస్తాం గుజరాత్ బార్డర్ కచ్చుకి. మన mangalagiri నుంచి చీర అక్కడికి పోతుంది. అక్కడ వాళ్ళు ఇది డైయింగ్ చేస్తారు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎంత గ్రాండ్గా ఉంటుందో చీర. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ అజ్రక్ ప్రింట్. ఈ చీర తప్పించుకోండి. ఇది కొంగు, బ్లౌజ్, కంప్లీట్ శారీ. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర. వెంటనే తెప్పించుకోండి, అయిపోతుంది, చీర ఉండదు. చాలా గ్రాండ్గా ఉంది, స్పెషల్గా ఉండదు శారీ. సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. ఇది వితౌట్ జరీలో గ్రీన్ కలరు, వితౌట్ జరీలో బ్లాక్ కలర్, వితౌట్ జరీలో మెంతి కలర్ ఉంది, వితౌట్ జరీలో black colour, snuff colour, green colour. చాలా గ్రాండ్గా ఉంటుంది చీర.
బోర్డర్ జరీ ఏముండదు, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కొంగు, పౌండ్ చెంగు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజు ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఈ బ్లౌజులు కంపల్సరీ ఈ బ్లౌజులే కుట్టించుకోవాలి, బాగుంటుంది. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోండి, ప్యూర్ ఒరిజినల్. శారీ మొత్తం ఇలా స్ట్రైప్స్ వస్తుంది, నిలువు స్ట్రైప్స్, నిలువు చారల చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది. దానికి బార్డర్ ఇట్లా వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, రాయల్ లుక్ వస్తుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ పట్టుది అది. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి. Green colour saree, designer sarees అంటారు కదా, అలాగే డిజైనర్ వేరే చోట ఉండదు, ఎంత గ్రాండ్గా ఉంటుందో చీర. పళ్ళు, బ్లౌజ్, శారీ కలర్ ఇది green colour saree, dark green కూడా కాదు, చాలా మంచి బ్రైట్ గ్రీన్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంటుంది. గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, బరువు తక్కువలో ఉంటుంది. ప్యూర్ పట్టు ఒరిజినల్ది. అజ్రక్ ప్రింట్స్లో స్పెషల్గా ఉండే బార్డర్స్, కొత్త కొత్త designer sarees, seven thousand five hundred rupees. Beautiful varieties వచ్చినాయి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి చీరలు మటుకు. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు ఉన్నాయి. అయిపోతాయి ఈ చీరలన్నీ కూడాను, తెప్పించుకోండి. మళ్ళీ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటున్నాయి. లేటెస్ట్గా ఉండే models, colours, combinations, designer sarees లాగా తయారు చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ చిన్న dots, saree Ajrakh print, original old style. ఇప్పుడు వేరువేరుగా కూడా డిజైన్స్ చేస్తున్నారు, కానీ ఆ డిజైన్ బాగా ప్రాచుర్యం పొందింది. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ, బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, రిచ్గా అనిపిస్తారు మీరు, హుందాగా ఉంటుందండి ఇది చీర, కట్టుకుంటే తెలుస్తుంది అందం, డిఫరెంట్గా ఉంటుంది. ఈ స్ట్రైప్స్ వచ్చింది చీర, అడ్డం స్ట్రైప్ లాగా అనిపించదు, మీరు చీర కట్టుకున్నప్పుడు తెలుస్తుంది. బ్లౌజ్ ఫ్లోరల్స్ వచ్చినాయి. కలర్ శారీ చాలా బాగుంది, గ్రే కలర్ లాగా ఉంది, blue shade, grey blue shade ఇది. ఇలా అక్కడ కలర్ చూడండి చీర, ఈ కలర్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర. కలర్ చాలా బాగుంటుంది. మీకు ఈ రంగు ఉండదు, ఇలాంటి రంగు తెప్పించుకోండి. బాగా చేశారు కలరు, కొత్తగా చేసిన రంగు. ఈ అజరక్ ప్రింట్లో అంతా కూడా ఇదిగోండి, ఆ కలర్ ఈ కలర్ అదే same. Navy blue, black, snuff, maroon, red, green చేస్తారు. ఇప్పుడు ఆ కలర్ కొత్తగా చేసింది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇది డిజైనర్ శారీస్ అజ్రక్ ప్రింట్లో ప్యూర్ ఒరిజినల్ పట్టు దారంతో చేసిన చీరలు అండి. మన mangalagiri పట్టు చీరలు ఇవి. mangalagiri పట్టు చీరకి అజ్రక్ ప్రింట్ శారీస్, లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. చీరలన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్గా ఉంటాయి. చిన్న జరీ బార్డర్ అయితే ఇది five thousand five hundred rupees, ఐదు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు. వితౌట్ జరీ ఉన్నది నాలుగు వేల ఐదు వందల రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, ఎంత గ్రాండ్గా వచ్చినాయో. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉందో అనిపించేటట్లుగా మంచి మంచిగా వచ్చినాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది శారీ కలరు, ఇది పళ్ళు. దీనికి బ్లౌజు చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇదిగోండి బ్లాక్ కలర్ బ్లౌజు, డాట్స్ స్పెషల్గా ఉంటుంది చీర. తెప్పించుకోండి వెంటనే అయిపోతుంది. షాప్కి వచ్చి ఎవరన్నా చూసారంటే అజ్రక్ ప్రింట్ చీరలు కావాలని షాప్కి వస్తే ఈ చీరలు ఉండవు, అయిపోతాయి. మళ్ళీ స్పెషల్గా తెస్తారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఉండే మోడల్స్ వస్తూ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్. మన షాపు తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాప్ ఉంటుంది. విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ కుడి చేతి వైపు సర్వీస్ రోడ్లోకి వచ్చిన తర్వాత వారధి దిగిన తర్వాత ఎడమ చేతి వైపు సర్వీస్ రోడ్లోకి రావాలి. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వస్తే తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద కనపడుతుంది. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత విజయవాడ వైపు వస్తూ ఉంటుంటే షాప్ కనపడుతుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. లేటెస్ట్ వెరైటీస్, కొత్త వెరైటీస్ షిబోరిలో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అజ్రక్ ప్రింట్స్లో కొత్త మోడల్స్ కోసం Chillapalli handlooms మంగ.